వీల్ క్యాప్స్ కడిగినాక మంచిగా లుక్ కొడుతున్నాయి.
బాయిలో నీళ్ళు అన్నీ ఎట్లా వస్తున్నాయి చూడు.
వాటర్ ఎట్లా వస్తాయి అగా ఓ అమ్మ ఈతల పడుతున్నాయి నీళ్ళు వచ్చి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Mana truck vlogs. ఇప్పుడు మేము బయలుదేరుతున్నాం. వీల్ క్యాప్స్ అన్నీ నీట్గా కడుక్కున్నాం. మొత్తం అన్ని బండ్ల అద్దాలు ఇట్లా అన్నీ క్లీన్ చేసుకొని ఇక మనం ఇప్పుడు స్టార్ట్ అయినాం అనుకో, రేపు మధ్యాహ్నం దాకా బార్డర్ దగ్గరికి వెళ్ళిపోతాం. ఇప్పుడు వచ్చేసి మన ఈ రామునికి ఇంజిన్ ఆయిల్ ఉన్నదా లేదా అనేది చెక్ చేద్దాం. ఇంతసేపు బండి అయింది కాబట్టి
ఏం ఇప్పుడు చెక్ చేయాలి పొద్దున ఆయన బండికి.
ఇట్లా గుంజినప్పుడు ఏమంటే ఇట్లా పైకి అనుకోవాలి. చూడే ఏదన్నా నల్లగా లేదు.
ఏ ఇది కూడా మంచిగా ఉంది, గట్టి ఉంటుంది కానీ ఇది తిరిగిన బండి అట్నే ఉంటుంది. కానీ సూపర్ ఉంది ఆయిల్ కూడా.
ఎందుకంటే మనం ఇంజిన్ ఆయిల్ ఎప్పుడప్పుడు చెక్ చేసుకోవాలి. తగ్గిందనుకో బండి ఊకనే హీట్ అయిపోతుంటుంది.
నాలుగు
నాలుగు యాడ్ బ్లూ బకెట్లు, దీనికి రెండు దానికి రెండు, కూలెంట్ వాటరు ఒక క్యాను తీసుకుంటే ఇక మనకి ఏ టెన్షన్ లేదు.
ఒక బుడ్డ క్యాన్ తీసుకో, మూడు లీటర్లు అయినా ఏం లేదు.
యాదన్నా పోదామా?
ఎంత
ఓకే ఫ్రెండ్స్ బయలుదేరుతున్నాం. హోటల్లో ఛాయ్ తాగినాం. రేపు మధ్యాహ్నం వరకు మనం శ్రీరాంపూర్ బార్డర్లు ఉంటాం. ఇక పోయి అవతల సైడ్ రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అందుకని చెప్పేసి ఆ అవతల నుంచి పోయే బండ్లన్నీ కూడా ఈ రోడ్లకే డైవర్ట్ చేసిర్రు. ఇక అటు నుంచి పోయే బండ్లు కూడా ఈ రూట్లోనే వస్తున్నాయి. ఇక మళ్ళీ ఇటు నుంచి పోయే కూడా ఇటు నుంచే రెండు వేలు చేసిర్రు అనమాట ఒక దాంట్లో. ఈ రోజే ఈ బండిది ఈఎంఐ కట్ అయింది. మనం ఒకటే ట్రిప్ కొట్టినాం. బండి బిల్డింగ్ అవన్నీ వేయించుకునే దానికి మనకు టైం ఇచ్చిర్రు. తర్వాత ఇప్పుడు స్టార్ట్ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది మా అంటే ఐదారు రోజులు అవుతుంది అంతే బండి స్టార్ట్ అయ్యి. ఈ ఐదారు రోజులలోనే మనం ఏం చేసింది లేదు. నైంటీ త్రీ థౌజండ్ రూపీస్ చేతులారా కట్టినాం ఈఎంఐ. తొంభై మూడు వేలు నెలకి, దానికి తొంభై మూడు వేలు. ఒక్కసారి మళ్ళీ టైర్లు వేయాలా మూడు లక్షలు పెట్టి, ఒక్కసారి ఈఎంఐలో వస్తుండే రెండు లక్షలు. ఇన్సూరెన్స్ కట్టిన మళ్ళీ మొన్ననే దానిది ఫుల్ ఇన్సూరెన్స్ డెబ్బై ఐదు వేలు పెట్టి, మళ్ళా మూడు నెలలకు ఒకసారి ట్యాక్స్ కట్టాలి. ఇప్పుడు మళ్ళీ పర్మిట్ వస్తుంది, పర్మిట్ కట్టేయాలి. దీనికోసం కొత్త బండికి డమ్మి ట్యాక్స్ మళ్ళీ మెకానికల్ మొత్తం కలిపి తొమ్మిది వేల మూడు వందలు అయింది రెండింటికి. రేపు మళ్ళీ ట్యాక్సీ కట్టేది ఉంది దానికి పాత బండికి. వీల్ క్యాప్స్ కడిగినాక మంచిగా లుక్ కొడుతున్నాయి. దానికి లబ్బర్లు మొత్తం మనం లబ్బర్లు కట్టినాం కదా సైడ్కి, ఆ లబ్బర్లు కొట్టుకొని కొట్టుకొని వీల్ క్యాప్స్ కలర్ పోయినాయి. కానీ దీనికి మాత్రం ఏమో లుక్ కొడుతున్నాయి బండి పోతుంటే. రెండు రోజులకు ఒకసారి కడుక్కోవాలి వీల్ క్యాప్స్ బండి కడిగినా కడగపోయినా.
రబ్బర్ కూడా కోసేసి
దాని లబ్బర్లు కోసినాక ఇక కలర్ ఉంది, లేకపోతే అవి తెల్లగా అయిపోయి వాటి కలర్ అంతా పోయి. ఇప్పుడు వచ్చేసి మనం కలియా చౌక్ వచ్చినాం. ఎప్పుడు కూడా వాటర్ చూడలే నేనైతే, చాలాసార్లు వచ్చినా కానీ ఫుల్ వాటర్. ఇక్కడ నుంచి ఇక మనకి వాటర్ అనేవి ఉంటూనే ఉంటాయి. గుంతలన్నీ పెద్ద పెద్ద గుంతలు, రోడ్లు ఖరాబ్ అయిపోయి ఉంటాయి. చూద్దాం ఇక. ఓన్లీ ఇక్కడ హైవేలో మాత్రం వరకే, అక్కడ సైడ్ చెప్పారు, అక్కడ ఇంకా దారుణం అది. కానీ మామూలుగా రోడ్ల మీద ఎప్పుడు కూడా వాటర్ చూడలే నేను కలియా చౌక్లో. రైట్ సైడ్ చూస్తారుగా, రోడ్డు మీదనే పెద్ద కాలువ అయిపోయింది. బండి వస్తుంది చూడు ఎట్లా వస్తుందో.
అగా ఓ అమ్మ ఈతలు పడుతున్నాయి నీళ్ళు వచ్చి. అటు సైడ్ మార్కెట్ జరుగుతుంది, ఆ మార్కెట్ రోడ్లో కూడా ఫుల్ వాటర్ వచ్చేసినాయి. వర్షాలు పడితే ఇక్కడ సైడ్ అయితే రోడ్లన్నీ ఆగమాగం అయిపోతాయి. కలేచౌకు ఊర్ల నుంచి బండ్లు వస్తున్నాయి, కంకర ఎక్కువ నడుస్తుంది. ఆ కంకర బండ్లు లోపల పోతున్నాయి, బయటకు వస్తున్నాయి. దానివల్ల ఇక్కడ ఫుల్ జామ్.
అబ్బా అబ్బా, ఏమి వర్షం అయితే.
టైం వచ్చేసి పన్నెండు అవుతుంది. ఇప్పటిదాకా మన అబ్బు వాళ్ళు ఆపు ఆపు అని అంటే ఇప్పుడు ఆపిర్రు. మన మబ్బుగా అనుకో ఒకటే ఆకలి అవుతుందంట. ఇప్పుడు తింటే ఇక మళ్ళీ నిద్ర వస్తుంది. ఆ తిన్నా కానీ తినబుద్ధి కాదు, ఆకలి చచ్చిపోయింది. ఏం తింటాం ఇక? ఏంది సారు ఇప్పటిదాకా ఆపవా ఆకలి అవుతుంటే? ఈయననే మొత్తం చేసింది అవును తినకుండా. నైటు సిలిగురి దాటినాక బైపాస్ రోడ్లో అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్. బండ్లన్నీ కూడా గుంతలల్లో ఇరికిపోవడం, టైర్లు తిరగడం, మొత్తం మామూలుగా లేదంత రచ్చ రచ్చ ఉంది రోడ్డు అంతా కూడా. నైట్ నుంచి కంటిన్యూ వర్షం పడుతూనే ఉంది. మన బాడీ లోపల అయితే వాటర్ అయితే ఎట్లున్నాయంటే విపరీతమైన వాటర్ ఉన్నాయి, అన్నీ తీసేసుకోవాలి. ఏదైనా ఛాయ్ తాగుదాం అని చెప్పేసి ఇక్కడ ఆగినాం టోల్గేట్ దగ్గర.
వర్షం వస్తుంది మళ్ళా.
గొడుగు లేదు మనకి, మళ్ళీ
ఇల్లు కాదు, అల్ల ఉన్నది, ఇల్లు లేదు.
టవల్ కట్టుకోని పంప, ఫుల్ వర్షం వస్తుంది. నెత్తి ఒకటి తడవపోతే చాలు, బాడీ తడిచినాం కదా. నెత్తి తడితే సర్ది లేస్తుంది. ఇక్కడ ఈ రోడ్లలో ముందే వాతావరణం అంతా కూల్ వెదరు. వాళ్ళు అయినా దాలినో తీసుంటారు, వాళ్ళు అయినా తీసుంటారు. నీకు ఒకటి చెప్తున్నా, ఐదు వందలు అన్నా ఆరు వందలు అన్నా ఇప్పుడు మామూలుగా మస్తు మాట. రెండు బండ్లు అటు సైడ్ ఆపుకొని ప్రశాంతంగా ఈడ ఈతలు వచ్చి ఛాయ్ తాగుతున్నావు. బుడ్డిగా పడేవయ్యా, మూతి పనులు రాలుతాయి.
వద్దు బాయ్, చెప్తే నువ్వు
తాత తుడుచుకో తాత, సారీ తాత, ఎందుకంటే నువ్వు స్నానం చేస్తలేవు రెండు రోజుల నుంచి. మన బాడీలో వాటర్ అంతా నిండి ముందుకొచ్చి మీద పడుతున్నాయి. అనవసరంగా రన్నింగ్లో వెళ్ళేటప్పుడు ఒక చుక్క కూడా వాటర్ పడలేవు. సడన్గా స్పీడ్ బ్రేకర్ వచ్చేసరికి బ్రేక్ వేసేసరికి మొత్తం నీళ్ళన్నీ వచ్చి లోపల పడుతున్నాయి. స్నానం చేసినంత పని అయిపోయాయి. ఏదైనా దరిపినందుకే నాకు ఇట్లా పడ్డట్టు నీళ్ళ మీద. మొత్తం డోర్లు వేసినా కానీ లోపలికి వచ్చేస్తున్నాయి వాటర్ అంతా డోర్లల్లంగా.
ఎక్కువ వస్తున్నాయి.
బాగా నుంచి నీళ్ళు మొత్తం
మొత్తం అద్దాలు ఎక్కించినా కానీ నీళ్ళు వస్తున్నాయి, లోపల లీక్ అవుతున్నాయి.
బాగా నీళ్ళు అన్నీ ఎట్లా వస్తున్నాయి చూడు.
వాటర్ ఎంత వస్తాయి, బాడీలో నీళ్ళు అన్నీ వచ్చి లీక్ చేస్తే
ఇలా చేస్తే వస్తుంది.
పడుతున్నాయి నీ సైడు.
రోడ్డు కష్టం వచ్చింది మనకి.
ఇదంతా పోయి అదే నీళ్ళు మొత్తం కారుతున్నాయి.
ఎంతసేపు ఒక వర్షం వచ్చింది, ఇప్పుడు ఎండ కొడుతుంది. టోల్గేట్ దగ్గర మొత్తం అంతా కూడా ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఈ వర్షాలు పడడం వల్ల స్కానింగ్ అవుతలేవు అనమాట. ఏదైతే ఈ ఫాస్టాగ్ ఉంటాయో అవి కోడ్ అనేది ఉంటుంది, దాంట్లో ఒకటి చిప్ అనేది ఉంటుంది. ఆ చిప్ మీద వాటర్ పడడం వల్ల అది స్కాన్ అవుతలేవు. ఆ స్కాన్ అవ్వకపోవడం వల్ల full traffic jam traffic jam అయిపోతుంది. మన బండి ఈయనే ఉంది, ముందర మన పార్కింగ్ ఆపుకొని మన బండి వాటర్ తీసుకోవాలి. వెనకాల బాడీలో బ్రేక్ కొట్టినప్పుడల్లా వచ్చి ముందర పడుతున్నాయి. చూడు ఎన్ని బండ్లు జామ్ అయిపోయినాయో ఆ లైన్లో ఈ లైన్లో ప్రతి ఒక్క లైన్ అట్లనే జామ్ అయిపోయింది. ఒక బండికి ఐదు నిమిషాలు నాలుగు నిమిషాలు అట్లా టైం పడుతుంది స్కాన్ అవ్వడానికి. హ్యాండ్ స్కానర్తో స్కాన్ చేస్తారు. గొడవ అవుతుంది ఇక్కడ, గొడవ పెట్టుకుంటారు చూస్తురుగా ముందర. టోల్గేట్ అయినా వెహికల్ అయినా ఇద్దరు గొడవ పెట్టుకుంటారు. యాక్చువల్లీ ఇంతసేపు బండ్లు పంపించారు, ఇప్పుడు సడన్గా బండ్లు పంపిస్తలేరు. అలాగా ఆయన అలా పోయిండు, అలా పోగానే గేట్ పెట్టారు, తీస్తలేరు. ఇక ఆయన ఆర్డర్ కొడుతుంది తీ తీ అని చెప్పి. తీరు తీరు అన్న అదొకటి తీరు.
వెస్ట్ బెంగాల్ బండి.
కంటైనర్ వెస్ట్ బెంగాల్ బండి మొత్తం బోల్తా పడింది. పైది కిందికి అయింది, కిందికి పైకి అయింది. రైట్ సైడ్ ఇట్లా గుంత కనిపిస్తుంది కదా, ఇట్లా గుంత మధ్యలో ఉండేసరికి దాన్ని తప్పిద్దామని చెప్పేసి రైట్ గుంజిండు. నిద్రలా అట్లనే ఉంటుంది, నిద్రలో రైట్ గుంజేసరికి అటు పోయింది. ఇక లేకపోతే నిద్ర మబ్బులు ఇక ఆ గుంత మీద ఎత్తేసుకొని అటు సైడ్ పోయినట్టు బండి. ఇక్కడ చూస్తారు కదా మొత్తం రోడ్ అంతా ఖరాబ్ అయిపోయింది. నైట్ వచ్చేటప్పుడు కూడా అక్కడ సైడ్ సిలిగురు దాటిన తర్వాత రోడ్ అంతా ఇట్లనే ఉండే. ఆ బండి చూస్తారు ఎట్లా పోతుందో, ఘోరంగా అయిపోయినాయి రోడ్లన్నీ. ప్రతి ఒక్క చోట వర్షాలు పడ్డ తర్వాత మొత్తం అంతా రోడ్డు ఇట్లనే అయిపోయినాయి. యాభై ఒక్క వెయ్యి అంట రెండు టైర్లు. అప్పుడు మేము తీసుకున్నప్పుడు నలభై ఎనిమిది వేలు ఉండే. ఇక్కడ మరి మనకన్నా ఎక్కువ చెప్పిరా, మరి రేటు ఎక్కువ పెరిగిందా రేటు, కానీ ఊరికే పెరుగుతూనే ఉంటే తగ్గుతూనే ఉంటాయి రేటు.
బయటకు తీసినాం కదా.
ఎప్పుడు బాగానే గుద్దలు పెండేస్తాను.
ఇంకా అబ్బు కుదరక పెన్ వెళ్తాను నాకు మళ్ళీ చికెన్. అమ్మ నా కాడ మొత్తం నీ కాడ లేసని అన్ను లేపా లేపా అని కుదరగా పెన్ వెళ్తాను చెప్తున్నా. మళ్ళీ పరదేశం ఏయ్ అలా లేపుతా ఇదిగో కుదరా
లేపా లేపాలా లేపా.
అప్పు ఇలా కట్టండి అప్పు ఏయ్
లాగే
అప్పు ఇంకా పడుకో.
ఏ, ఇంకేం లాగుతాడు?
అని ఇంతసేపు పట్టుకునే పడదు మా చూపుకోగలరా నాయన.
నే- మా ఇంకో స్టెప్ ఎక్కు.
లేపమంటే లేపండి. అది
ఏమైనా మాటలు మాట్లాడతావయ్యా? అంతే మంచిది,
నీ అమ్మ ఏమంటున్నా
అంతే మంచిది. నాకు చూడు చూడు వీడియోలో ఆలైతే అబద్ధం అంటిందా లేదా?
కాదు, వాడంటే అబద్ధం ఆడుతా, నేను అబద్ధం ఆడుతానా?
అబద్ధం అడగకుండా చెప్తాను.
అంటింది అంటింది.
వీడు అంటింది కరెక్ట్.
ఐదు రోజులు రెండు టైర్లు తీసుకున్నాం మన రామునికి. ఒక టైర్ పోయింది, ఒక టైర్ ఇట్లా, ఒక టైర్ అట్లా లేకుండా ఇక రెండు టైర్లు తీసుకున్నాం. ఆ బార్డర్ పోయినాక వేసుకుంటాం, ఇంకా ముందుకు పోయినాక బంకులో.
బారా బీసాలు ఉన్నాం, బారా బీసా బారా బీసా బారా బీసాలు ఉన్నాం, బారా బీసా
భారతదేశం భారతదేశ భారతదేశ అట భారత భారతదేశ భారతదేశ భారతదేశ
బారో బీసా బాదుషా. నీ ఎక్కడి బాదుషా నువ్వు? బాదుషా బారో బీసా
భారతదేశ భారతదేశ
బిషానా
భారతదేశ
ఆర్పో విష అన్నట్టు ఉంది ఇది. బారో బిషా
భారవ ఇష భారవ ఇష.
నీకు దండం నాయన, వద్దులే వదిలే ఏముండే. আমি তোমাকে ভালোবাসাను, আমি তোমাকে ভালোবাসি
ఇదే రాదు కానీ అది వస్తా. ఇక
అంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్నట్టు, నేను నిన్ను లవ్ చేస్తున్నాను.
బార్డర్ జర ముందుకున్నది, హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది, కిలోమీటర్ అనుకోరు అదిగా. ఈ బార్డర్ ఆపకుండా రా రా అని పిలుసోళ్ళు కొడతాయికి. ఇక్కడ పనులు దొరకాయి ఏం లేదుగా అన్న, నేను కొడతా నేను కొడతా అని ఊరుకొస్తారు. మేలు పోయినాయి మేలు పోయినాయి మేలు పోయినాయి మొత్తం. చేసుకుంటే ఇక్కడనే చేపించుకోవాలి పనులు ఏ చేపించినా. ఇక ముందుకెళ్తే మాత్రం ఏ దొరకదు, ఎక్కడ దొరకదు. ఇక ఫుల్ పైసలు ఆడతారు. ఇక రాముడు పోతున్నారు పక్కకు పంపే దుకాణం కాడ పోతే టైర్ మార్చుకుంటారు.
ఠీకే.
అదా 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 మజా ఉండదు.
ఆల్రెడీ అల్కల్కానే ఉండే లిఫ్ట్ చేసిన ఇది వనింది. ఇక దాని తర్వాత గుంటల రోడ్ మీద వచ్చేసారు. లిఫ్ట్ టైర్ ఉంది కదా, ఆ లిఫ్ట్ టైర్ తీసేసి ఇక్కడ వేసినాం స్టెప్పిన్కి. ఇంకోటి కొత్త టైర్లు వచ్చేసి అక్కడ పౌడర్ కొడుతుండు. ఇంకోటి వచ్చేసి పాత టైర్ దీనికి ఉన్న టైర్ ఉంది కదా, ఈ స్టెప్పిన్కి ఉన్న టైర్ తీసేసి అక్కడ వేసేసినాం. అది అమ్మేస్తాం ఇక, అది దేనికి పనికి రాదు, అది కూడా దగ్గర పడ్డది.
అమ్మో ఎక్కడ వస్తుందా?
ఇప్పుడు ఎట్లా మనకు ఒక టైర్ మిగులుతుంది, ఆ మిగిలిన టైర్ పైన వేసుకొని తిరగలేము.
గుండు గుండు వస్తుంది.
ఆ పాత పడ్డ టైర్ అమ్మేస్తే మనకు అన్ని సెట్ అవుతాయి. ఇక రెండు ఈ రెండు టైర్లు తిప్పేస్తాం. తిప్పేసి అవతల సైడ్ ఉన్నాయి కదా డమ్మి, అవతల అవతల సైడ్ డమ్మికి ఆ రెండు కొత్త టైర్లు వేస్తాం. ఎందుకంటే ఈ మళ్ళీ ఇటు సైడ్ వేసినాం అనుకో మళ్ళీ ఈ కొత్త టైర్లు నాకుతుంది, ఈ పాత టైర్లు నాకుతున్నాయి కదా అట్లనే కొత్త టైర్లు కూడా నాకుతాయి, ఎందుకు మళ్ళీ ఇబ్బంది అని చెప్పేసి అవతల సైడ్ తీసిన టైర్లు తెచ్చేసి లిఫ్ట్కి వేసేస్తాం. వస్తుందా నాకు పని వస్తుందా ఏమన్నా?
ఉంటే కానీ
ఇది నీళ్ళు బాగుండే ఆల్రెడీ నీళ్ళన్నీ పార రన్నింగ్లో వస్తుంటేనే పోయినాయి. ఇంక ఈ కొన్నే ఉన్నాయి ఇక ఈ వారం వస్తే ఇక నీట్గా ఉంటుంది, ఎందుకంటే మళ్ళీ దాంట్లో ఇంకుతాయి అని చెప్పు చెప్పు.
ఐదు దోస్తులు అలా అల్లా కొంచెం కల్లా నీళ్ళు పడిపోయినాయి. కొంచెం ఉన్నాయి జర mahesh అన్న జర ఎత్తుకో జర ఎత్తుకోయి అన్న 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 అంటే ఎత్తుకోస్తుంది ఇక కష్టం ఉంటే
ఓకే టైర్లు అయితే చేంజ్ చేసేసుకున్నాం, గ్రీజ్ గిట్లా కొట్టించుకున్నాం, బయలుదేరుతున్నాం ఇక బార్డర్కి వెళ్ళాలి. ఇక్కడ బార్ గేట్ పెట్టిర్రు, ఇక్కడ ఇరవై రూపాయలు తీసుకుంటారు. మన ఒరిజినల్ ఫైల్ అయితే తీసుకోలేదు ఇంతవరకు. ఒరిజినల్ పేపర్లు అన్నీ ఒక పేపర్లో ఎట్లయితే పెట్టించారో ఆర్టీఓ ఆఫీస్లో అట్లనే ఉన్నాయి. ఇంకోటి వచ్చేసి కొత్త ఫ్యాన్ తీసుకున్నాం, చూస్తారు కదా, ఆ ఫ్యాన్ గాలి వస్తలే అని చెప్పినాం కదా, అందుకనే కొత్త ఫ్యాన్ తీసుకున్నాం.
కొత్త పెన్ కొత్త ఫైల్ కొత్త ఫైల్ కూడా తీసుకున్నాం. ఇక్కడ అన్ని కొత్త
ఫైల్లో పేపర్లు అన్నీ పెట్టుకోవాలి, ఒరిజినల్ పేపర్లు అన్నీ ఇలా పెట్టుకుంటాం. ఇంకోటి డూప్లికేట్ది జిరాక్స్ తీసుకొని అవి వచ్చేసి ఇంకో దాంట్లో పెడతాం. ఇప్పుడు ఆడ బార్డర్లో పోయినాక కాంట పెట్టినాక చూస్తారనమాట పేపర్లన్నీ. ఇరవై రూపాయలు తీసుకుర్రు అంటే వీళ్ళు ఎప్పుడు ఇన్నే ఉంటారు, సేఫ్టీగా అన్ని జాగ్రత్తలు చూసుకుంటారు. అండ్ పది ఇరవై రూపాయలు ఇస్తే తీసుకుంటారు కానీ డిమాండ్ చేయరు. అక్కడ కలకత్తా సిటీలో పోలీసులా డిమాండ్ చేయరు. పెడుతున్నావా ఈ డూప్లికేట్ అటు ఇటు ఇటు అటు అటు ఇటు పెట్టేవా, ఫస్ట్ ఆర్సీ ఉండాలి. మన రాముని అయితే కాంటా మీదకి ఎక్కించినాం, దాని కాంటా అయిపోయింది అనుకో మనదే నెక్స్ట్. ఇక ఫుల్ వర్షం వస్తుంది కాంటా దగ్గర రాగానే, బో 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 విపరీతమైన వర్షం.
మళ్ళీ ఇక్కడ కాంట పెట్టినాక ఆడ రూమ్ దగ్గర పోయి దాని మీద స్టాంప్ వేసుకొని ఆ స్లిప్ తీసుకుపోయి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు అవుట్ చేస్తారు. వర్షం చల్లకుండా ఇంతగానో వస్తుంది ఏంది వర్షం, ఏమో చంపుడు చంపుతుంది. నైట్ నుంచి పట్టాలు చక్కగా లేకపోతే మాత్రం లోడ్ అంతా తడుస్తుంది, ఇక ఇబ్బందుల పాలవుతాం. లాంగ్ ట్రిప్లు వెళ్ళినప్పుడు అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి, పట్టాలైనా సరే బండి టైర్లు అయినా సరే అన్నీ. రాముడు వెళ్ళిపోతుండు రాముడు. ఇప్పుడు ఇక్కడ ఆడడానికి కారణం ఏంటంటే ముందల జాకి చెక్కలు ఉంటాయి, మన బండిలో చెక్కలు లేవు, కొత్త బండికి. పాత బండిలో ఉన్నాయి కానీ దీంట్లో లేవు. తీసుకుందాం అని చెప్పేసి ఆయన జాకి చెక్కలు జాకి చెక్కలు కావాలంటే ఇక్కడ తీసుకోవాలి. ఓ సన్నగా లావు.
మీ బండ్లే మీరే తీసుకెళ్తారు, మా బండ్లే తీసుకెళ్తారు అయితే.
అస్సాం బార్డర్ అమ్మ కానలేకపోతున్నా కదా నాయన. నిమ్మల నిమ్మలగా కొత్త బండి మూడు ప్లేట్లు ఉన్నాయి.
चावल नहीं, सुगाय सुगा सुगाय। हम्म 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 चावल अब तो लेने का लेना तो क्या होगा?
కావాలంటాడు బియ్యం అను.
చావల్ మరి కోటా బియ్యం తోలేద్దాం భయం, వాళ్ళ కోటా బియ్యం మనం తోలేస్తాం.
అంత పలుకురాయి ఉంది మనకాయ కంకర ఉంటే ఇక్కడ పలుకురాయి ఉంది.
కాశ్మీరా ఇదంతా.
పర్ర పర్ర పలుకుతాయి అవి బండి లోడ్ కడితే. కోడిపిల్లరా నాయన
ఎక్కించేద్దాం ఎలాగో.
ఇక్కడ ఎక్కిస్తే నాలుగు వేలు ఐదు వేలు అది వద్దా. ఎందుకంటే టైర్లు దెబ్బతిన్నది అంటే ఎక్కితే ఆడ ఎక్కితే ఓడైతే మన బరిగుతోడు ఒక్కడేసారి ఎక్కించిండు.
ఎక్కడ
నిన్నే మన చూస్తే వెనకం పోయినాం. అటు ఎక్కిస్తే టైర్ ఎక్కడ నలుగుతుంది, ఎక్కడ బటన్ కూడా పలుకుతుంది, టైర్లే పట్ట అంటది. అమ్మ గ్యాప్ మర్చిపోయినా. నాకు రెండు బుక్కలు పెట్టి ఆగు. తీయకు, బిల్ తీయకు. ఇప్పుడు హోటల్ పదర్శన అన్నం వండుకోలే, టైర్లు గిల్లు వేసుకున్నాం, రౌండ్ టైర్ పలితే వేసుకున్నాం, లేట్ అయింది. ఇంక ఇప్పుడు జర హోటల్ తినిపోతాం నాన్న, ఏమనుకోకరి టైం దాటిపోయింది. ఇప్పుడు రెండు అవుతుందా మూడు. ఏ ఆగురా నాయన, ఏ బుందులో పోనీ. ఇప్పుడు ఇక టైం అయిపోయింది. ఇక హోటల్ రెండు రెండు రొట్టెలు మనిషికి రెండు రొట్టెలు తిని వీడు వెనక ముందుకు వచ్చారా నాయన, ఏ చిన్నోడు ఏం కాదు, నువ్వు చిన్నోడు ఏం కాదు.
ఏం టైం అయింది?
సరిగా తోలుతలేదు లారీ అంటుంది.
అందుకే నా రెండు ఎనిమిది వచ్చింది.
అది రేపు గుడ్ టైం అయింది.
మూడు అవుతుందని చెప్పు, మూడు టైం కాదు దాటి.
గుడ్ ఎక్కడ గుడ్ టైం అయింది?
టైం చూడు, ఇటు చూపి, పర్సనల్ ఫోన్లో చూపి, టైం చూపి.
ఇది నా పర్సనల్ ఫోన్ ఇదే.
మూడున్నర ముప్పై మిస్డ్ కాళ్ళు.
మూడున్నర అయింది. ఈ పాటికి టిఫిన్ కూడా చేయలేదు పొద్దుస్తుంది. ఓ చాయ్ అయినా రెండు మా చేతి అయితే రెండు బిస్కెట్లు తినే ఉన్నాడు. తిందా బంద్ పాప కాలు చేతులు వస్తాయి.
స్నానాలు ఇట్లా చేసినాం, అయినా కానీ అయితే లేదు, ఉడకపోస్తుంది బాగా. వర్షం వచ్చి మధ్యాహ్నం టైంలో బాగా ఉడకపోస్తుంది. ఇప్పుడు వచ్చేసి రంగియా దాకా వెళ్తాం కలిసి, ముందర వెళ్ళిపోతారు ఆల్రెడీ అబ్బు వాళ్ళు. ఇప్పుడు వచ్చేసి రంగియా దాకా వెళ్తాం కలిసి, అక్కడి నుంచి అబ్బు వాళ్ళు తేజ్పూర్ వెళ్ళిపోతారు, మేము మేఘాలయ సైడ్ వెళ్ళిపోతాం. అక్కడి నుంచి అగర్తల వెళ్ళాలి. చాలా జామ్ ఉందంట, ఇక ఏమవుతుందేమో ఆ రోడ్లోకి వెళ్ళినాక తెలుస్తుంది సిచ్యువేషన్ ఎట్లుంది ఏందనేది. ఎప్పుడు ఏ టైంలో ఏం జరుగుతుందో తెలుస్తలేదు. వర్షాలు గట్టి కొట్టినాయి అనుకో బ్లాక్ అయిపోతుంది, వర్షాలు మళ్ళీ ఒక రోజు తగ్గినాయి అనుకో ఏమంటే బండ్లు పంపిస్తారు. అట్లా చూద్దాం ఇక. ఆ రంగియా దాకా యాదన్న నడుపుతాడు. ఇక ఆ నుంచి మొత్తం అన్ని ఘాట్ రోడ్లు ఉంటాయి కాబట్టి అగర్తల వెళ్ళి మళ్ళీ కిందికి వచ్చిన దాకా నేనే నడపాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి ఇప్పుడు కొంచెం రెస్ట్ అనేది ఉండాలి, మళ్ళీ ఎడిటింగ్స్ అవన్నీ నేనే చేసుకోవాల్సి వస్తుంది. దాని గురించి అని చెప్పేసి ఇప్పుడు వాళ్ళు వెనక మళ్ళీ పోయేటప్పుడు రూట్ అనేది యాదన్నకు ఈజీగా అర్థమవుతుంది. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయారు అనుకో తర్వాత ఈయన ఒక్కడు పో నడపలేడు, వాళ్ళు అందులోటి అడ్రస్ కూడా తెలియదు. ఇంకోటి వచ్చేసి మా మన ఘాట్ రోడ్లలో నడపడు. అందుకనే
కట్టడు మన దూరం అని అందుకనే mahesh అన్న జర రెస్ట్ తీసుకో అని చెప్పినా నేను కూడా.
అందుకే ఇప్పుడు ఒక two hours three hours time పడుతుంది. ఆ త్రీ అవర్స్ కొంచెం రైట్ రెస్ట్ తీసుకున్నాం అనుకో తర్వాత ఇక మొత్తం కంటిన్యూగా నడిపినా ఏం కాదు ఇక.